మిత్రులందరికీ నమస్కారం. మిత్రులారా, ఈరోజు ఈ వీడియోలో చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి, డబ్బు సంపాదించాలనే సంకల్పం మీకు ఉంటే ఇలా చేయండి అని చెప్పడానికి, ఒక అద్భుతమైన మెసేజ్ ఇవ్వడానికి ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు ఉపయోగపడుతుంది. ఓకేనా మిత్రులారా, లాస్ట్ వరకు చూడండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి, మీ తోటి మిత్రులకు కూడా షేర్ చేయండి. ఎస్ my dear friends, నేను మీకు ఒక ప్రశ్న అడగాలనుకుంటున్నాను. నా ప్రశ్న ఏంటంటే, మీరు డబ్బు సంపాదించడం అనేది మీకు ఒక కలనా, లేకపోతే మామూలుగా సంపాదించాలనుకుంటున్నారా అనేది మీకు ఒక ప్రశ్న my dear friends. ఒక్కసారి ఆలోచించండి. ఓకే, అయితే మీకు నిజంగా డబ్బు సంపాదించాలి అని కోరిక ఉంటే ఖచ్చితంగా దానికి సంబంధించిన సంకల్పం అనేది బలంగా ఉండాలి my dear friends. అప్పుడే మీరు డబ్బు గురించి ఆలోచిస్తారు, కష్టపడతారు, అలాగే తెలివిగా ఆలోచిస్తారు, ప్రణాళిక వేసుకుంటారు, మీ జీవితాన్ని మార్చుకునే ఒక అద్భుతమైన అవకాశం గురించి మీరు ఆలోచిస్తారు my dear friends. Yes, మీకు డబ్బు సంపాదించాలనే సంకల్పం కనుక కరెక్ట్గా ఉంటే డియర్ ఫ్రెండ్స్, మీకు నిజంగా డబ్బు సంపాదించాలనే సంకల్పం బలంగా కనుక ఉంటే మీరు దానికోసం ఏం చేయాలో కొన్ని టెక్నిక్ చెప్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ మనసును మార్చుకోవడం, మైండ్ సెట్ని డెవలప్ చేసుకోవాలండి. మార్చుకోవడం మీన్స్ డెవలప్ చేసుకోవాలి. అంటే డబ్బు గురించి మీకున్న నెగటివ్ ఆలోచనలు అన్నీ కూడా పక్కన పెట్టేసేయండి. ఎస్ my dear friends, డబ్బు గురించి చాలామంది నెగటివ్గా ఆలోచిస్తూ ఉంటారు. అవి ఎలా ఉంటాయంటే, డబ్బు గురించి భయంగా చూస్తారు, కష్టంగా చూస్తారు, డబ్బు రావడం కష్టమని, డబ్బు సంపాదించడం మంచిది కాదని, డబ్బు ఉంటే డబ్బు ఉన్న వాళ్ళందరూ చెడ్డోళ్ళని, డబ్బు మనం సంపాదించలేమని చెప్పి ఇలాంటి నెగటివ్ ఆలోచనలు ఆలోచిస్తూ ఉంటారు. అందుకోసం my dear friends, first of all me mind set change చేయండి. మీ మైండ్ సెట్ని డబ్బు పరంగా పాజిటివ్గా ఆలోచించేలా చేయండి. ఖచ్చితంగా మీరు డబ్బు సంపాదిస్తారు, ఆ సంకల్పం కూడా నెరవేరుతుంది my dear friends. అలాగే డబ్బు ఒక సాధనని గుర్తుపెట్టుకోండి, అది మన జీవితాన్ని సులభతరం చేసే సాధనం మాత్రమే. అలాగే ఇలాంటి ఆలోచన కనుక మీరు మార్చుకుంటే మీ యొక్క సంకల్పం అనేది నెరవేరుతుంది, గుర్తుపెట్టుకోండి my dear friends. కేవలం డబ్బు ఉంటే సరిపోదండి, కోరిక ఉంటే సరిపోదండి. డబ్బు ఉండాలి, కానీ డబ్బు కావాలంటే కోరిక ఉంటే సరిపోదు. దానికి తగ్గట్టుగా మీ యొక్క సంకల్పం కూడా కరెక్ట్ ఉండాలి. నాకు డబ్బు కావాలి, నేను డబ్బు సంపాదించాలని ఎప్పటికప్పుడు మీ యొక్క సంకల్పం నెరవేర్చుకోవడానికి ప్లాన్ చేసుకోవాలి, దానికోసం ప్రయత్నం చేయాలి my dear friends. అప్పుడు మాత్రమే మీరు డబ్బు సంపాదించగలుగుతారు, గుర్తుపెట్టుకోండి. మీ కోరికను నిజం చేసుకోవడానికి దృఢమైన నిర్ణయం తీసుకోవడం చాలా అవసరం my dear friends. ఇది కేవలం కల కాదండి, దాన్ని సాధించడానికి మనం చేసే చర్య అని గుర్తుపెట్టుకోండి. మీరు కల్లో కనుక కల్లో అనుకోవట్లేదండి, మీరు దాని డబ్బు మీ జీవితంలో రావడానికి, మీరు డబ్బును సంపాదించడానికి, అది సాధించడానికి చేసే చర్య అని గుర్తుపెట్టుకోండి. అది అంతా కూడా పర్ఫెక్ట్గా కావాలంటే, డబ్బుకు సంబంధించి మీ సంకల్పం నెరవేరాలంటే my dear friends, మీరు లక్ష్యాలు పెట్టుకోవాలండి. అంటే ఎంత డబ్బు కావాలి, ఎన్ని రోజుల్లో కావాలి, ఎందుకు కావాలని లక్ష్యాలు పెట్టుకోవాలి ఖచ్చితంగా. వాటిని షార్ట్ టైమ్గా చేసుకోవాలి, చిన్న చిన్న. అంటే సపోజ్ మీకు సో ఈ సంవత్సరంలో ఒక 15 లక్షలు 20 లక్షలు సంపాదించాలనుకోండి అనుకున్నారనుకోండి, సంవత్సరంలో ఒక 20 లక్షలు సంపాదించాలి అని అనుకున్నారనుకోండి, అప్పుడు 6 నెలలకు ఎంత అవుతుందండి? 10 లక్షలు అవుతుంది. 3 నెలలకు ఎంత అవుతుంది? 3 లక్షలు అవుతుంది. నెలకు ఎంత అవుతుంది? లక్ష అవుతుంది. అది 15 డేస్కి ఎంత అవుతుంది? 75,000 అవుతుంది. ఇలా చిన్న చిన్నగా మీ లక్ష్యాలను షార్ట్ టర్మ్ గోల్స్గా పెట్టుకొని వాటిని మీరు సాధించాలి. అప్పుడు మీ కాన్ఫిడెంట్ పెరుగుతుంది, దానికోసం ఆ సంకల్పం కూడా నెరవేరుతుంది my friends. అయితే మీరు డబ్బు సంపాదిస్తున్నప్పుడు నిజంగా మీరు మీ యొక్క డబ్బు సంకల్పం నెరవేరాలంటే మీరు సంపాదిస్తున్న డబ్బును ఖచ్చితంగా పొదుపు చేయడం అలవాటు చేసుకోండి. ఎస్, చిన్న మొత్తమో పెద్ద మొత్తమో ఖచ్చితంగా పొదుపు చేయడం మాత్రం అలవాటు చేసుకోండి my friends. మీరు పొదుపు చేసిన డబ్బుని మీరు ఇన్వెస్ట్మెంట్గా మారితే మీ యొక్క గోల్స్ అన్నీ నెరవేరుతాయండి. అప్పుడు అవి ఏంటంటే మీరు పొదుపు చేసిన డబ్బుని లాంగ్ టర్మ్గా పెట్టుకోవాలి. అంటే మీ యొక్క లాంగ్ టర్మ్ గోల్స్ ఎలా ఉండాలంటే, మీరు ఒక ఇల్లు కట్టుకోవాలనుకున్నారు, ఆ ఇల్లుకు సంబంధించిన డబ్బు సంపాదించి మీరు డబ్బు సంపాదించిన దాంతో మీరు ఇల్లు కట్టుకోవాలని ఒక గోల్ని పెట్టుకోవాలి. అలాగే మీకు ఆర్థిక స్వాతంత్రం రావాలని ఒక పెద్ద లక్ష్యాలను పెట్టుకోవాలి. అప్పుడు మాత్రమే మీరు మీ యొక్క సంకల్పం నెరవేరుతుందని గుర్తుపెట్టుకోండి. My dear friends, మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. మీరు ఒక కొండ ఎక్కాలనుకున్నారనుకోండి, ఒక కొండ అంటే కొండ ఎక్కాలనుకున్నారనుకోండి, పైన ఉన్న శిఖరాన్ని చూస్తే సరిపోదు కదా, అంటే దాన్ని చూస్తేనే సరిపోతుంది, మీరు కొండ ఎక్కినట్టు అయిపోతుందా? మీరు ఎక్కుతేనే ఆ శిఖరం చేరుకోగలుగుతారు, అంతేనా my dear friends? అలాగే మీ డబ్బు సంపాదించాలని మీ విషయంలో కూడా మీ సంకల్పం నెరవేరాలంటే ఖచ్చితంగా మీకు ప్రణాళిక ఉండాలి. ప్రణాళికతో పాటు ఆచరణ కూడా ఉండాలండి. మీకు ప్రణాళిక ఉండాలి, ప్రణాళికతో పాటు ఆచరణ కనుక ఉంటే డబ్బు సంపద రెండు కూడా మీరు సంపాదించగలుగుతారు, మీరు ఆర్థికంగా నిలదొక్కుకోగలుగుతారు, గుర్తుపెట్టుకోండి my dear friends. అయితే ఇక్కడ ఇంకొకటి ఏంటంటే, మీరు తొందరగా ధనవంతులు కావాలంటే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, పెట్టుబడులు పెట్టమని చెప్పాను. కానీ ఆ పెట్టుబడులు ఏంటంటే తెలివిగా పెట్టుబడులు పెట్టాలండి. ఎక్కడ ఇన్వెస్ట్మెంట్ చేయాలి, ఎక్కడ డబ్బులు మనకి రెట్టింపు అవుతాయి, కాంపౌండింగ్ ఇంట్రెస్ట్ వచ్చేలా చూసుకోండి. ఆ కాంపౌండింగ్ ఇంట్రెస్ట్ ఎక్కడ వస్తుందంటే మీకు మీ యొక్క డబ్బు పోకూడదు, మీ డబ్బు మీకు ఉండాలి అని అనుకున్నప్పుడు మీరు గవర్నమెంట్ సెక్టర్లో పెట్టండి. అంటే పోస్ట్ ఆఫీసులు లాంటివి కానీ ఆ బ్యాంకులో పెడితే మీకు కొంచెం ఇంట్రెస్ట్ వస్తుంది. కానీ మీరు పోస్ట్ ఆఫీస్లో, మ్యూచువల్ ఫండ్స్లో, షేర్ మార్కెట్లో ఇలాంటి వాటిలో మీరు డబ్బులు ఇన్వెస్ట్మెంట్ పెట్టాలి. అది లాంగ్ టైం ఉండేలా చూసుకోండి. అది తగ్గుతుంది పెరుగుతుంది కాబట్టి తగ్గినప్పుడు అమ్మకూడదు, నష్టపోతారు. అందుకోసం మీరు లాంగ్ టైంలో పెట్టినప్పుడు, ఎందుకంటే లాంగ్ టైంలో ఉంచారు కాబట్టి ఖచ్చితంగా షేర్లు పెరుగుతాయండి. ఓకే, ఖచ్చితంగా పెరుగుతాయి. అలాగే మీరు మ్యూచువల్ ఫండ్లో పెట్టారనుకోండి, ఎలాంటి రిస్క్ ఉండదు మీకు. ఎందుకంటే అక్కడ నైపుణ్యత గల వ్యక్తులు ఉంటారు, ఆల్రెడీ అనుభవం ఉన్న వాళ్ళ వ్యక్తులు ఉంటారు కాబట్టి వాళ్ళు మాత్రమే మీ యొక్క డబ్బును మేనేజ్ చేస్తారు కాబట్టి మీకు నష్టపోయే ఛాన్స్ ఉండదండి. అలాగే my dear friends, డబ్బును కేవలం ఖర్చు చేయడం కాదండి, డబ్బును కేవలం ఖర్చు చేయడం కాదు. మీరు ధనవంతులు కావాలి అంటే డబ్బును ఖర్చు చేయడం కాదు my dear friends. సంపాదనలో కూడా మీరు పొదుపు చేయడంలో కూడా చాలా ఇంపార్టెంట్ అని గుర్తుపెట్టుకోండి. డబ్బు సంపాదనలో సంపాదించిన డబ్బును పొదుపు చేయడము అనేది చాలా ఇంపార్టెంట్ అని ఇంపార్టెంట్ అని గుర్తుపెట్టుకోండి my dear friends. మీరు ఏదైతే సేవ్ చేశారో, ఏదైతే పొదుపు చేశారో ఆ సరైన టైంలో సరైన ప్లేస్లో పెట్టుబడి పెట్టడం అది చాలా చాలా ముఖ్యం అని గుర్తుపెట్టుకోండి. మీ డబ్బు మీకోసం పనిచేయేలా గుర్తుపెట్టుకోండి. మీ డబ్బు మీకోసం పనిచేసేలా చేసుకోండి. మీరు నిద్రపోతున్నప్పుడు కూడా డబ్బు పెరుగుతూ ఉంటుందని గుర్తుపెట్టుకోండి my dear friend. దానికి వివిధ పెట్టుబడి మార్గాలు ఉన్నాయి. స్టాక్ మార్కెట్ ఆల్రెడీ చెప్పాను, షేర్లు కొనుగోలు చేయడం చెప్పాను. ఇవి దీర్ఘకాలికంగా చాలా చాలా మంచి లాభాలను ఇస్తాయండి. చాలామంది డబ్బులు ఉన్న వాళ్ళు షేర్ మార్కెట్ నేర్చుకుంటారు. నేర్చుకొని వాళ్ళ అడ్వైజర్లు ఉంటారు. ఆ అడ్వైజర్ల యొక్క వాళ్ళ తెలివితేటలతోటి డబ్బును ఇన్వెస్ట్మెంట్ చేస్తారు. మీరు కూడా అలా తెలుసుకోండి డబ్బు ఎక్కడ పెట్టాలి అనేది. సోషల్ మీడియా ఈరోజు ఇంటర్నెట్ పుణ్యమా అని చాలా చాలా తెలుస్తున్నాయండి. చాలా చాలా వీడియోలు ఉన్నాయి మీకు సోషల్ మీడియాలో. ఓకేనా? ఈ డబ్బును ఎక్కడ పెట్టుబడి పెట్టాలి, మీ డబ్బుని ఎట్లా డెవలప్ చేసుకోవాలనే దాని గురించి చాలా చాలా నైపుణ్యత గల వ్యక్తులు మీకు అడ్వైజ్ చేస్తూ ఉంటారు. అందుకోసం my dear friends, మీ డబ్బు సంపాదించడం, పొదుపు చేయడం ఎంత ఇంపార్టెంటో మీరు పొదుపు చేసిన డబ్బును ఇన్వెస్ట్మెంట్ చేయడం కూడా అంతే ఇంపార్టెంట్ అని గుర్తుపెట్టుకోండి my dear friends. మీరు డబ్బును ఎప్పుడైతే ఇన్వెస్ట్మెంట్గా మారుస్తారో ఖచ్చితంగా మీ డబ్బు రెట్టింపు అవుతుంది, గుర్తుపెట్టుకోండి. మీరు ఒకవేళ తక్కువ డబ్బు ఉంటే కనుక మ్యూచువల్ ఫండ్, షేర్ మార్కెట్లో ఉండండి. అలాగే మీ దగ్గర ఎక్కువ డబ్బు ఉంది, మీరు ఎక్కువ సేవ్ చేయగలుగుతారంటే ఇల్లు కొనండి. ఇల్లు కానీ భూములు కానీ కొనడం ఇలా చేయండి. అవి దీర్ఘకాలికంగా రేట్ వచ్చినప్పుడు అమ్మండి. ఒక తక్కువ రేట్ ఉన్న భూమిని కొని ఆ రేట్ వచ్చినప్పుడు అమ్మితే మీరు అల్టిమేట్గా ధనవంతులు అవుతారు కదా, మీరు సంపద పరంగా ధనవంతులు అవుతారు కదా my dear friends. అలాగే మీరు బంగారం మీద కూడా ఇన్వెస్ట్మెంట్ పెట్టొచ్చండి. మీ దగ్గర బాగా డబ్బులు ఉన్నాయనుకోండి, బంగారం కొని పెట్టి ఇంట్లో పెడితే బంగారం ఏం కాదు కదండి. ఆ బంగారం రేట్ పెరుగుతున్నప్పుడు మీరు అమ్ముకుంటే మీకు ధనవంతులు అవుతారు ఖచ్చితంగా. అది మీకు ఒక సురక్షితమైన పెట్టుబడిగా కూడా ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు మీరు బంగారం కొని మీ ఇంట్లో పెట్టుకోకుండా మీరు బ్యాంకులో లాకర్ తీసుకొని బ్యాంకులో కూడా పెట్టుకోవచ్చండి. లేదంటే మీరు ఏదైనా ఆర్నస్ అంటే ఏదైనా మీ ఇంట్లో వాళ్ళకు ఉపయోగపడేలా వస్తువులు చేయించుకున్నారనుకోండి, వాళ్ళు కూడా పెట్టుకొని వాళ్ళు కూడా హ్యాపీ ఫీల్ అవుతారు కదా my dear friends. అప్పుడు బంగారం మీద కూడా మీరు పెట్టుబడి పెట్టొచ్చండి my dear friends. మీరు చాలా చాలా ఇంపార్టెంట్ ఏంటంటే, ముఖ్యమైన విషయం ఏంటంటే పెట్టుబడి పెట్టే ముందు బాగా పరిశోధన చేయండి my dear friends. చాలా పరిశోధన చేసి పెట్టండి, లేకపోతే ఆర్థిక నిపుణుల సలహాలు తీసుకోండి. తొందరపడి నిర్ణయాలు తీసుకొని ఎక్కడంటే అక్కడ మీరు పెట్టుబడి పెట్టొద్దు my dear friends. ఖచ్చితంగా మీరు బాగా ఆలోచించాలి. అలాగే ఆర్థిక నిపుణుల సలహా తీసుకొని మాత్రం పెట్టండి my dear friends. అలాగే కొత్త ఆదాయ మార్గాల గురించి వెతకండి. న్యూ ఇన్కమ్ స్ట్రీమ్స్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. మీరు ఒక ఉద్యోగం చేస్తున్నారనుకోండి, ఇంకొక పార్ట్ టైం ఉద్యోగం కోసం ప్రయత్నం చేయండి. లేదా మీరు ఒక వ్యాపారం చేస్తున్నారనుకోండి, దాంతోపాటు ఇంకా చిన్న పెద్ద వ్యాపారం ప్లాన్ చేసుకోండి. అప్పుడు మాత్రం మీరు తొందరగా ధనవంతులు అవుతారు, మీ సంకల్పం నెరవేరుతుంది. మీకు ఒక ఉద్యోగం ఉన్నప్పటికీ మరో ఆదాయ మార్గాన్ని సృష్టించుకోవడం చాలా ముఖ్యమని గుర్తుపెట్టుకోండి my dear friends. కొత్త ఆదాయ మార్గాలు అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఆ కొత్త ఆదాయ మార్గాలు సృష్టించుకోవాలంటే ఈరోజు మీకు నచ్చిన టైంలో చేసుకోవడానికి, మీకు ఎవరు బాసిజం లేకుండా చేసుకోవడానికి చాలా చాలా అమేజింగ్ టూల్స్ ఉన్నాయండి. ఈరోజు మీరు బ్లాగింగ్ చేయొచ్చు, యూట్యూబ్లో వీడియోలు పెట్టుకోవచ్చు, కోర్సులు చేయొచ్చు, ఫ్రీలాన్సింగ్ చేయొచ్చు. లేదా మీకు ఏదైనా స్కిల్స్ ఉందనుకోండి, దాన్ని కూడా మీరు వేరే వాళ్ళకి నేర్పించి కూడా డబ్బులు సంపాదించవచ్చండి. అలాగే మీరు ఏదైనా ఫ్రీలాన్సర్గా కూడా ఉపయోగించుకోవచ్చండి. మీకు రైటింగ్ వస్తే రైటింగ్, గ్రాఫిక్ మీద గ్రాఫిక్ డిజైనింగ్, ప్రోగ్రామింగ్ ఇవన్నీ కూడా చేయొచ్చండి. వీటిని చిన్న చిన్న వ్యాపారం కింద పెట్టుకొని మీ వ్యాపారంతో పాటు ఇది ఒక మీ ఉద్యోగం, మీ వ్యాపారంతో పాటు ఇది ఒక సైడ్లో వచ్చే ఇన్కమ్ అని గుర్తుపెట్టుకోండి. My dear friends, మీ దగ్గర ఉన్న పెట్టుబడితో ఒక చిన్న వ్యాపారం ప్రారంభించండి. మీ దగ్గర ఉన్న డబ్బుతో చిన్న వ్యాపారం కూడా ప్రారంభించండి. My dear friends, మీ ఉద్యోగం మీకు 50,000 ఇస్తుంటే, అంటే మీ ఉద్యోగంలో మీకు సాలరీ కనుక 50,000 ఇస్తుంటే వస్తుంటే మీరు ఒక చిన్న ఆన్లైన్ బిజినెస్ అదనంగా పెట్టుకోవచ్చండి. ఒక 10,000 రూపాయలతో మీరు ఏదైనా సంపాదించుకోవడానికి మీరు చిన్న వ్యాపారం స్టార్ట్ చేయొచ్చు. అంటే మీ ఇంట్లో నుండి చిన్న వ్యాపారం స్టార్ట్ చేసుకోవచ్చు ఆన్లైన్లో. అది ఎట్లా అనేది నేర్చుకోవాలండి. నేర్చుకున్నప్పుడు మాత్రమే సాధ్యమవుతుంది, గుర్తుపెట్టుకోండి. అయితే ఈ అదనపు ఆదాయపు ఏదైతే మార్గాలు ఉన్నాయో మిమ్మల్ని మీ యొక్క లక్ష్యాలను చేరుకోవడానికి మీకు ఈజీగా ఉపయోగపడతాయి, సహాయపడతాయని గుర్తుపెట్టుకోండి. My dear friends, మనం ఈరోజు మూడు ముఖ్యమైన విషయాలు మాట్లాడుకున్నాం. చాలా ఎక్కడ పెట్టుబడి పెట్టాలి, ఏం చేయాలి, ఎలా చేయాలి అనేది చాలా చాలా విషయాలు మీతో చర్చించాను ఈ వీడియోలో. అలా చేయండి. ఈ వీడియో వినడం వదిలేయడం కాకుండా మీరు విన్నది ఆచరణలో పెట్టినప్పుడు మాత్రమే డబ్బు పరంగా మీ సంకల్పం నెరవేరుతుందని గుర్తుపెట్టుకోండి. My dear friends, నేను ఇప్పటివరకు మీ మనసును మార్చుకోవడం ద్వారా మీరు డబ్బు సంపాదించగలుగుతారని చెప్పాను. అలాగే తెలివిగా పెట్టుబడి పెట్టండి అని చెప్పాను, రెండో మార్గం. అలాగే మూడో ఆదాయ మార్గం కూడా చెప్పానండి మీకు. ఫ్రీలాన్సింగ్ చేయండి, బ్లాగింగ్ చేయండి, చిన్న చిన్న ఏదైనా వ్యాపారం నెలకు 10,000 వచ్చే వ్యాపారం ఏదైనా చిన్న స్టార్ట్ చేయండి. ఆన్లైన్లో కూడా అవకాశాలు ఉన్నాయి, నేర్చుకొని స్టార్ట్ చేయండి అని చెప్పాను. My dear friends, డబ్బు కేవలం ఒక సాధనం మాత్రమే గుర్తుపెట్టుకోండి. డబ్బు కేవలం సాధనం. మీరు ఎంత కావాలంటే అంత మీరు సంపాదించవచ్చు. అది మీకు ఆర్థిక స్వేచ్ఛను, గౌరవాన్ని కూడా ఇస్తుందని గుర్తుపెట్టుకోండి. మరియు మీ కుటుంబానికి మెరుగైన జీవితాన్ని కూడా అందిస్తుందండి డబ్బు సంపాదిస్తే. మీ యొక్క సంకల్పాన్ని నిజం చేసుకోవడానికి మీరు ఖచ్చితంగా కృషి చేయాలని గుర్తుపెట్టుకోండి. మీ ప్రయత్నం మాత్రమే మీ సంకల్పం నెరవేరుతుంది. మీరు ప్రయత్నం చేయకుండా మీరు డబ్బులు సంపాదించాలని మీ యొక్క సంకల్పం నెరవేరాలంటే అది కలలాగానే ఉంటుందండి. ఆ కల నిజం కాదు, గుర్తుపెట్టుకోండి my dear friends. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఒకవేళ మీకు ఈ వీడియో కనుక నచ్చితే ఈ వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే కామెంట్ చేయండి. మీ తోటి మిత్రులకు ఈ వీడియోని ఖచ్చితంగా షేర్ చేయండి my dear friends. Okay, అలాగే నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఓకే, ధన్యవాదాలు.